కృష్ణా జిల్లా మంగినపూడి బీచ్లో ట్రిపుల్ IT విద్యార్థి అఖిల్ గల్లంతయ్యాడు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో చదువుతున్న తోకల అఖిల్ ఏడుగురు స్నేహితులతో కలిసి మంగినపూడి బీచ్కొచ్చాడు. అయితే సముద్రంలో దిగి స్నానం చేస్తుండగా అలల తాకిడికి అఖిల్ గల్లంతయ్యాడు. దాంతో రూరల్ పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. కృష్ణా జిల్లా మంగినపూడి బీచ్లో ట్రిపుల్ IT విద్యార్థి అఖిల్ గల్లంతయ్యాడు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో చదువుతున్న తోకల అఖిల్ ఏడుగురు స్నేహితులతో కలిసి మంగినపూడి బీచ్కొచ్చాడు. అయితే సముద్రంలో దిగి స్నానం చేస్తుండగా అలల తాకిడికి అఖిల్ గల్లంతయ్యాడు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీకాంత్,
స్నేహితుల విహారయాత్ర ఈ రోజున విషాదంగా మంగినపూడి బీచ్ లో అయితే ముగిసింది. ఎవరైతే నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఈసీఈ మూడో సంవత్సరం చదువుతున్నటువంటి తోకల అఖిల్ అలల తాకిడికి కొట్టుకుపోవడంతో అతను మృతి చెందినట్టుగా అయితే స్నేహితులు కూడా పోలీసులకు సమాచారం అందించారు. ఈ మొత్తం ఏడుగురు స్నేహితులు సముద్ర స్నానానికి ఈ రోజున ఉదయం వెళ్ళటం జరిగింది. ఉదయం 7:30 గంటల సమయంలోనే అలలు భారీగా రావటం, అదే సమయంలో అక్కడ స్నానం చేస్తున్నటువంటి అఖిల్ కూడా కొట్టుకుపోవడంతో వెంటనే పోలీసులు కూడా సమాచారం అందించారు. పోలీసులు వచ్చి అక్కడ అఖిల్ మృతదేహానికి సంబంధించి గాలింపు చర్యలు కూడా చేపట్టడం కూడా జరిగింది. కొద్దిసేపటి క్రితం మృతదేహాన్ని కూడా వెలికి తీసిన నేపథ్యంలో మొత్తం ఏడుగురుకి సంబంధించి పోలీసులు వివరాలు సేకరించారు. చనిపోయినటువంటి అఖిల్ కూడా నెల్లూరు జిల్లాకి చెందిన యువకుడుగా కూడా పోలీసులు గుర్తించడం కూడా జరిగింది. మృతదేహాన్ని ప్రస్తుతం పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించారు. ఘటన నేపథ్యంలో అక్కడ అలల తాకిడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అటు సముద్ర స్నానానికి వెళ్ళకుండా పోలీసులు నిలిపివేస్తున్న పరిస్థితి అక్కడ ఉంది. Santosh.
Right, thank you Srikanth.